కొన్ని డిఫరెంట్గా ఇచ్చారనమాట. అక్కడ పీపీపీ అమలు చేస్తున్నాడు యోగి ఆదిత్యనాథ్ మధ్యప్రదేశ్లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ పీపీపీలో ఇట్లాగా ప్రైవేటీకరణ లేదు.
ఓకే. ఆ! ఆ!
ఇప్పుడు లైక్ రైల్వే స్టేషన్లో ప్రైవేటీకరణ ఉంది, అది ఉద్యోగ సంఘాలు కార్మిక సంఘాలు అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏం ప్రైవేటీకరణ అక్కడ? తూడ్చేది, ఉడిచే ఉడిచేది
అన్ని కొన్ని ఔట్‌సోర్సింగ్. హ్మ్. హ్మ్.
అట్లాగా నీకు బస్ స్టాండ్లో కూడా ఉంటాయి.
అవును. అన్ని చోట్ల ఉంటాయి. హ్మ్.
అట్లాంటి వాటిది తప్పులేదు, అది వాళ్ళు చేసిన పీపీపీలు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పీపీపీ అది కాదు, శాంతం మేనేజ్మెంట్ వాళ్ళ చేతికి ఇచ్చాడు, పెట్టుబడి పెట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పీపీపీలు కాన్సెప్ట్ ఏంటంటే నిర్వహణను అప్పచెప్పడం. లైక్ ఎయిర్పోర్ట్ కట్టాం, దాని మెయింటెనెన్స్ ప్రైవేట్ వాడికి అప్పచెప్పడం.
అవును. హ్మ్. అది. హ్మ్.
ప్రైవే ఇప్పుడు లైక్ శంషాబాద్ ఎయిర్పోర్ట్, భోగాపురం ఇప్పుడు కడుతున్నాయో వాడే కడతాడు, భూమి ప్రభుత్వం ఇస్తుంది, వాడే కడతాడు,
హ్మ్. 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 జ జీఎంఆర్ వాళ్ళనుకుంటా. హ్మ్.
వాళ్ళే బెనిఫిట్ పొందుతారు, ప్రజలు బెనిఫిట్ పొందరు.
హ్మ్. హ్మ్. అవును. అది.
ప్రజల్ని ఎత్తిన వారం వేస్తారు.
అది కూడా కొన్నేళ్ల తర్వాత ఎప్పటికో హ్యాండోవర్ చేస్తారంట. అది మరి వందేళ్ళు ఎంతో ఉంటదేమో.
అవి జరిగినంత వరకు ఎక్కడా కనబడవు.
అదేలెండి. అంటే దీనికిలాగా ఇప్పుడు ఈయన ముప్పై మూడేళ్ళు అని ఎలా చెప్తున్నారు ఇది? హ్మ్.
ముప్పై మూడు తర్వాత అరవై ఆరు, అరవై ఆరు తర్వాత తొంభై తొమ్మిది అంతే.
అంటే పెంచుకుంటూ ఎళ్ళిపోతారు. హ్మ్. హ్మ్.
అంటే మనకి యాజ్ ఫర్ నామ్సే ఒకసారి అట్లా తీసుకున్నాక క్యాన్సిలేషన్కి ఉండవు చట్టాలు.
హ్మ్. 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 అవును.
ఎందుకు ప్రాబ్లం ఏముంది, ఇంకో రూపాయి ఎక్కువ అద్దె తీసుకో అంటది కోర్టు కూడా.
హ్మ్. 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 కానీ రాజకీయంగా వైసీపీకైతే ఇది కొంత ప్రయోజనం తెచ్చిపెడతదా రేపు?
ఏ పెద్దగా దీంతో ఒరిగేది కాదు, తగ్గేది కాదు.
ఏముండదా? హ్మ్.
కాకపోతే ఓ రకంగా చెప్.